ఒక అబ్బాయి ఎన్ని రిలేషన్స్ అయినా పెట్టుకోవచ్చు.
ఒకటండి, న్యాయస్థానాలు ఏ తీర్పు ఇచ్చినా కూడా మనం శిరసా వహించాల్సి.
ఎంతమందితో అయినా ఉండొచ్చు, రిలేషన్స్ పెట్టుకుంటే తప్పు లేదు, అలాంటి వాళ్ళకి శిక్షలు కూడా పడట్లేదు.
భర్తను చంపమని చెప్పి భార్య ఒకరికి సుపారిచ్చిన ఘటన మనం చూసాం.
నేను మ్యారేజ్‌కి ముందు ప్రెగ్నెంట్ అయ్యాను మేడం మా లవర్‌తో.
ఎస్, ఆమె చెప్పిన దాంట్లో ఒక రకంగా మీరు ఏకీభవించాల్సింది.
ఇప్పుడు భర్తకి తెలిసింది అంటున్నావు, మరి తెలిసిన తర్వాత ఎలా ఇప్పుడు
వేరే ఎక్స్వైజెడ్తో కడుపు చేయించుకున్నా నాకు తెలుసు,
అతను ఎలా యాక్సెప్ట్ చేస్తాడు?
నేను యాక్సెప్ట్ చేస్తాను నిన్ను,
బుద్ధిగా నువ్వు సంసారం చేసుకుంటూ ఉంటావా మళ్ళీ వేరే వాడితో కడుపు తెచ్చుకొని?
వేరే వాళ్ళతో నువ్వు ఉన్నా పర్లేదు కానీ నాకైతే డబ్బు కావాలి అంటున్నాడు.
నమస్తే, welcome to Law Talk. Generation బట్టి అమ్మాయిలకి కాదు అబ్బాయిలకి కూడా చాలా చాలా క్వశ్చన్స్తో వాళ్ళ ఒక రిలేషన్ అంటే మ్యారేజ్ అయిన తర్వాత ఎలాంటి రిలేషన్స్ పెట్టుకుంటే ఎలాంటి సొల్యూషన్స్ కావాలి అనే దాన్ని బట్టి అంటే ప్రతి చిన్నదానికి కూడా కోర్టుకి వెళ్ళడం జరుగుతుంది. ఏదో కారణాల వల్ల అనుమానాలు అయ్యి ఉండొచ్చు, వాళ్ళకున్న ఇల్లీగల్ రిలేషన్స్ అవ్వి ఉండొచ్చు, ఇలాంటివి ఎన్నో జరుగుతున్నాయి. కాబట్టి సో కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి మీరు కాల్ చేసి మీకు అలాంటివి ఏదైనా ఇష్యూస్ ఉంటే మీరు గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా ఏదైతే మ్యారేజ్ సంబంధించిన అంటే మ్యారేజ్ అయిన తర్వాత ఇష్యూస్కి జరుగుతున్న సంబంధించి మాత్రమే సొల్యూషన్స్ ఇవ్వడానికి అయితే మనతో పాటు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ సాయి కృష్ణ ఆజాద్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సో సార్ ఎలాంటి సొల్యూషన్స్ కైనా ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి, మీకు కావాల్సిన సొల్యూషన్ తీసుకోండి. సార్, న్యాయస్థానాలు అయితే కొత్త కొత్త రూల్స్తో ప్రతి సంవత్సరం సంవత్సరం ఇంకా మనం చెప్పుకోవడానికి లేదు. కాకపోతే న్యాయస్థానం ఎలా చెప్తున్నాయంటే ఒక అబ్బాయి కానీ అమ్మాయి, ఇప్పుడు అమ్మాయి విషయం అయితే మనం చెప్పుకోలేం కాబట్టి ఒక అబ్బాయి ఎన్ని రిలేషన్స్ అయినా పెట్టుకోవచ్చు, ఎంతమందితో అయినా ఉండొచ్చు, మల్టిపుల్గా కూడా రిలేషన్స్ పెట్టుకుంటే తప్పు లేదు, అలాంటి వాళ్ళకి శిక్షలు కూడా పడట్లేదు. మరి అదే విధంగా అమ్మాయిలు ఈ జనరేషన్ ఎలా ఉందంటే మనం అమ్మాయిలవి చాలా చూస్తున్నాం, అమ్మాయిల మీద అనుమానాలతో భర్తలు కూడా భార్యని చంపేస్తున్నారు. మరి అమ్మాయిలకి కూడా ఈ జనరేషన్ మూవ్ అవుతున్నా కాబట్టి వాళ్ళు కూడా చాలా అప్డేట్ అయిపోయారు. మనం చెప్పుకోవడానికి చూస్తూనే ఉన్నాం, చాలా మంది సినిమాలు చూసి చెడిపోతున్నారా ఏం చూసి చెడిపోతున్నారా తెలియట్లేదు. వాళ్ళ మెంటాలిటీ అనేది చాలా ఒక పాష్ జనరేషన్ అనుకుంటున్నాం, కానీ ఈ యొక్క పబ్ కల్చర్ మొత్తం అమ్మాయిల్ని చాలా చెడగొడుతుంది. అబ్బాయిల కంటే కూడా మనం ఎప్పటి నుంచైనా అబ్బాయిలు అబ్బాయిలు అని ఎంతసేపు అబ్బాయిల్ని ఎత్తిపొడవడమే ఉంది. కానీ ముఖ్యంగా ఇప్పుడు చూసే జనరేషన్ కాస్త ఈ పబ్ కల్చర్కి అలవాటు పడి అమ్మాయిలు చాలా చెడిపోతున్నారు.
వాళ్ళు కూడా అమ్మాయిలు మల్టిపుల్ రిలేషన్స్ తో ఉండడం, పెళ్ళైన తర్వాత కూడా రిలేషన్స్ తో ఉండడం, పెళ్ళైన తర్వాత ఈ రిలేషన్ వల్ల భర్తల్ని వదిలేయడం, ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. న్యాయస్థానాలు మరి అబ్బాయిలు కానీ అమ్మాయిలకు కానీ మల్టిపుల్ రిలేషన్ పెట్టుకున్నా కూడా ఏం తప్పు లేదు అంటున్నారు. దీని గురించి మీరు ఏమంటారు మరి?
ఒకటండి, న్యాయస్థానాలు ఏ తీర్పు ఇచ్చినా కూడా మనం శిరసా వహించాల్సింది. మనం దాంట్లో మనం ఏం అనటానికి లేదు. ఒకటేంటండి, ఇప్పుడు మీరు అన్నట్టుగానే ఈ అబ్బాయిలు చెడిపోవటం, అబ్బాయిలు చేయటం అని కాదండి. ఇప్పుడు వయసా వరుస మనం ఆలోచించాలి, బోత్ సైడ్ చూడాలి. ఇప్పుడు నిన్న కూడా ఒక భర్తను చంపమని చెప్పి భార్య ఒకరికి సుపారీ ఇచ్చిన ఘటన మనం చూసాం. కొన్ని మొన్న చూసుకుంటే కుక్కర్లో భార్యను ఉడకబెట్టిన ఘటన ఒకటి చూసాం. సో ఇవన్నీ కూడా ఏంటంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో కాలానికి అనుగుణంగా మనుషులు మారిపోతున్నారా, లేదంటే వాళ్ళకి సరైన గైడ్లైన్స్ లేకపోవటమా, ఇంకొకటి అతి ముఖ్యమైన విషయం ఏంటంటే ఉమ్మడి కుటుంబాలు లేకపోవటం వల్ల వాళ్ళ పెంపకంలో తేడా ఉందా అనేది మనం గమనించాలి. సో ఈ సందర్భంలో మనం చూస్తా ఉన్నాం, అనేక కేసులు మనం మాట్లాడుతూ ఉన్నాం, ఒక్కొక్కరు డిఫరెంట్ డిఫరెంట్ సైకాలజీలు వాళ్ళు చూస్తూ ఉన్నాం. ఇక్కడ కావాల్సింది ఏంటంటే ఒక భార్యాభర్తల బంధం కానీ ఏదైనా సరే హ్యూమన్ రిలేషన్స్ అనేవి నమ్మకం అనే దాని మీద నడవాలండి. నమ్మకాలు లేవు, డబ్బుకు ఉన్నంత విలువ మనుషులకి లేని స్థితిలో ఈరోజు ఉన్నాం. నమ్మకాలు అనేవి పోయినాయి ఈ రోజుల్లో. సో కాబట్టి ఏంటంటే మెయిన్ నమ్మకం అనేది దాని మీద మనం జీవన ప్రయాణం ఆధారపడి ఉంటుంది అనేది జనరల్గా నేను చెప్పే, అంటే నా వ్యక్తిగత అభిప్రాయం. మేము ఎన్నో చూస్తుంటాం, ఎన్నో ఉంటాయి. లక్షలు లక్షలు పెట్టి పెళ్లి చేసుకుంటారు, చూసాం చాలామందిని. కానీ తీరా చూస్తే చిన్న మనస్పర్ధలు వచ్చినప్పుడు కూడా వాళ్ళు ఏం చేస్తారంటే తట్టుకోలేకపోవటం, ఇండివిజువాలిటీ పెరిగిపోవటం, కమ్యూనికేషన్ పెరిగిపోవటం, విస్తృత అవకాశాలు కలిగి ఉండటం, ఇవన్నీ కూడా ఈరోజు కొంచెం భార్యాభర్తల బంధం అనేది నల్లేరు మీద నడకలాగా నడుస్తూ ఉంది.
అవును, చిన్న చిన్న దానికి కూడా కోర్టుకు మెట్లు ఎక్కుతూ ఉన్నారు అందరూ.
ఎస్ ఎస్
కొన్ని నెలలు, కొన్ని రోజులే, అసలు నెలలు ఏంటండి, ఒక్క రోజులో కూడా ఎక్కిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవునండి,
మొన్న రీసెంట్ గా చూసాము ఒక ఇష్యూ గురించి, మీకు తెలిసింది అనుకుంటా.
అవును, చూస్తూనే ఉన్నాం.
చిన్న ఇష్యూ వల్ల అది ఏంటి అనేది ఇంటర్వ్యూగా నాకు కూడా ఎక్కువ ఇన్ఫర్మేషన్ లేదు.
అవును అవును అవును,
బట్ ఒక 2 రోజుల్లోనే ఆ అమ్మాయి ఉరేసుకుని చనిపోయింది.
ఊరేసుకొని చనిపోయింది. ఎందుకండి భర్త ఫోన్ ఏదో వస్తున్నట్టుందండి.
సార్ కాల్ వస్తుంది. హలో,
హలో.
ఎస్ మా, చెప్పండి మా.
నమస్తే మేడం.
నమస్తే మా.
నా పేరు లత అండి.
ఓకే,
సో నేను ఒక ప్రాబ్లంతో ఉన్నాను. సో దానికి ఒక సొల్యూషన్ కావాలి, అందుకని మీకు కాల్ చేశాను.
చెప్పండి అమ్మా, నీ ప్రాబ్లం ఏంటి చెప్పండి.
నేను మ్యారేజ్‌కి ముందు ప్రెగ్నెంట్ అయ్యాను మేడం మా లవర్‌తో.
ఓకే
ఇంట్లో ఇష్టం లేక నాకు అబార్షన్ చేపించారు.
ఓకే,
అబార్షన్ చేపించి వేరే అబ్బాయితో నాకు పెళ్లి చేశారనమాట.
ఆహా,
సో పెళ్ళికి ముందే ఆ అబ్బాయికి మా పేరెంట్స్ చెప్పారు, ఇట్లా అమ్మాయి ప్రెగ్నెంట్ ఉంది, తనకు అబార్షన్ చేపించామని.
ఓకే.
అయితే ఆ అబ్బాయి చేసుకుంటాను, కాకపోతే నాకు కట్నం ఎక్కువ కావాలి అని చెప్పి ఎక్కువ తీసుకున్నాడు మా పేరెంట్స్ దగ్గర.
అచ్చా, నువ్వు అబర్షన్ అయ్యింది అని చెప్పేసి అయినా కూడా పెళ్లి చేసుకున్నాడు ఇంకా ఎక్కువ కట్నంతో.
ఎక్కువ కట్నం తీసుకొని పెళ్లి చేసుకున్నాడు.
ఓకే.
సో, మేము హ్యాపీగానే ఉన్నాము. కాకపోతే ఏమైంది అంటే మా ఇద్దరికీ పిల్లలు పుట్టట్లేదు.
ఆహా! అంటే నువ్వు చేసుకున్న భర్తకి పిల్లలు కారని తెలిసింది.
అవును.
అంటే నువ్వు ఓకే కదా?
ఆ! నేను ఓకే. తన నుంచి నాకు పిల్లలు పుట్టట్లేదు.
ఆహా!
తనకి సమ్ ప్రాబ్లమ్ ఉంది అన్నమాట.
ఓకే.
సో, అయితే కాకపోతే మాకు ఎలా అయినా పిల్లలు కావాలి అని ఉండే. హలో!
హలో, చెప్పండి అమ్మా.
సో, అయితే మ్యామ్ ఇప్పుడు నేను మళ్ళా ప్రెగ్నెంట్‌తో ఉన్నాను.
ఓకే.
హ్మ్.
అంటే ప్రెగ్నెంట్ ఉన్నావు అంటున్నావు, నువ్వు ముందున్న అబ్బాయి సేమ్ అండ్ ఇప్పుడు పెళ్ళైన తర్వాత వచ్చిన కడుపు తీసుకున్నావు ఎవరైతే అన్నావో అతను కూడా సేమేనా?
ఆహా! లేదు మేడం. ఇతను వేరే అబ్బాయి, నా కొలీగ్ అన్నమాట. సో, నాకు పిల్లలు పుట్టట్లేదు కాబట్టి నా భర్తతోటి, తనంటే నాకిష్టం. ఎప్పటినుంచో నేనంటే కూడా తనకిష్టము. సో, అంటే నాకు తప్పేంటి అనిపించింది. అందుకని తనతో నేను ప్రెగ్నెన్సీ తెచ్చుకున్నాను.
అమ్మ, పిల్లలు కావాలంటే ఎన్నో ఆప్షన్స్ ఉన్నాయి. ఫర్టిలిటీ అని, ఐవీఎఫ్ అని, IV3 అని బోల్డ్ అని ఆప్షన్స్ ఉంటాయి. అయినా నువ్వు పెళ్లికి ముందు కడుపు తెచ్చుకున్న తర్వాతే మీ పేరెంట్స్ వద్దని చెప్పి నీకు భర్తనిచ్చి పెళ్లి చేశారు. బుద్ధిగా నువ్వు సంసారం చేసుకుంటూ ఉంటావా? మళ్ళీ వేరే వాడితో కడుపు తెచ్చుకొని ఇప్పుడు భర్తకి తెలిసింది అంటున్నావు. మరి తెలిసిన తర్వాత ఎలా ఇప్పుడు అతను ఎలా యాక్సెప్ట్ చేస్తాడు? ఎన్నో ఆప్షన్స్ ఉన్నాయి కదా నీకు, ఎన్నో
ఇప్పుడు మీరు చాలా ఆప్షన్స్ ఉన్నాయి అని చెప్తున్నారు. అది కూడా చాలా ఎక్స్‌పెన్సివ్ కదా మేడం. ఇప్పుడు ఎన్ని ఎన్ని లక్షలు పెట్టాలి?
ఎక్స్పెన్సెస్.
ఎన్ని లక్షలు పెట్టిన తర్వాత అది నా భర్త నుంచి కూడా వచ్చిన స్పెర్మ్ అయితే కాదు గదా! వేరే వాళ్ళదే ఇంజెక్ట్ చేస్తారు. సో that దాని వలన నాకొచ్చేదేముంటది? అదే నేను ఇష్టపడిన అబ్బాయితో నేను కలిసిన తర్వాత నాకొక బిడ్డ పుడితే అది నేను హ్యాపీగా తీసుకుంటా గదా!
హుహు.
సో, అది దీని వలన ఏమైతుందంటే నాకు ఖర్చు లేని పని కూడా అనిపించింది. ఇప్పుడు నా భర్తకే కదా సేవింగ్ చేసినట్టయితుంది.
అంటే ఖర్చులు తగ్గించింది ఆ అమ్మాయి.
అంటే మీ భర్తకి ఐవీఎఫ్‌లో డబ్బులు మీరు సేవ్ చేశారా అని చెప్పి ఈ పని చేశారమ్మా మీరు? అంతేనా?
ఆ! అంతే కదండీ. ఎందుకంటే తను నన్ను ఎక్స్‌ట్రా డౌరీ అడుగుతున్నాడు.
ఆహా!
దాని వలన ఆయనకి ఎక్స్‌ట్రా డౌరీలు ఇవన్నీ ఇచ్చి, మేమిచ్చిన డబ్బులు మళ్ళీ ఐవీఎఫ్‌కి ఖర్చు పెట్టి ఇయన్నీ చేసే కంటే నాకు నచ్చిన అబ్బాయితో నేను ప్రెగ్నెన్సీ తెచ్చుకోవడం మంచిది కదా!
ఓకే. ఇప్పుడు
అయితే ఇప్పుడు నీకు ఏం సొల్యూషన్ కావాలమ్మా లత?
అలా కాదండి. ఇప్పుడు ఇలా అంటే ఫెర్టిలిటీ సెంటర్‌లందరూ కూడా మూసేసుకోవాల్సొస్తుంది. మరి ఎవరన్నా అడాప్షన్ తీసుకోవచ్చు కదా తల్లి.
అర్థం కాలేదు సార్.
అంటే అమ్మ లాయర్ గారు అంటున్నారు అడాప్ట్ చేసుకోవడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి కదా, సో అదెందుకు ట్రై చేయలేదు?
హ్మ్. కానీ అలా అలా అయితే నా భర్తకి వద్దు గదా! నా నుంచే కావాలి అని తను కూడా ఫోర్స్ చేస్తున్నప్పుడు, మరి తనకి పిల్లలు పుట్టనప్పుడు నాకు వేరే ఆప్షన్ అంటే ఇదే కనిపించింది మేడం.
అంటే ఈమనేదేంటంటే అర్థమైందా మీకు? ఐవీఎఫ్కి వెళ్తే లక్షల రూపాయలు ఖర్చు పెట్టాలి, అది కూడా ఎవరో తెలియని గుర్తు తెలియని ఇది ఐవీఎఫ్ ట్రీట్మెంట్ అవుతుంది. అదేదో నాకు తెలిసిన వ్యక్తి, నాతో ఉన్న వ్యక్తితో రూపాయి ఖర్చు లేకుండా నేను ప్రెగ్నెంట్ చేయించుకున్నాను అంటుందమ్మా. అది చెప్పేది.
అవును.
ఇప్పుడు నీ భర్త ఏమంటున్నాడు మరి?
మీ భర్త ఏమంటున్నాడు?
నా భర్త ఏమంటున్నాడు, మ్యారేజ్‌కి ముందు ఎలా అయితే ఎక్స్‌ట్రా డౌరీ తీసుకున్నాడో, సో ఇప్పుడు కూడా అలానే ఓకే. నువ్వు ప్రెగ్నెన్సీ తెచ్చేసుకున్నావు కాబట్టి నేను నిన్ను వదిలేయాలనుకుంటున్నాను. నేను నిన్ను వదలకూడదు అంటే నువ్వు మళ్ళా మీ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి కొంచెం మనీ తీసుకుని రా అనేసి అంటున్నాడు.
బా మహానుభావుడమ్మా, అంత విశాల హృదయుడమ్మా ఆయన ఎవరో.
అంటే ఇంకా ఇంకా ఎక్కువగా కట్నం అడుగుతున్నాడు.
<laughs> అదే
అంటే ఇది ఇప్పుడు ఆయనకి అడ్వాంటేజే కదమ్మా.
ఇంకా
అమ్మ నువ్వు చేసిన పని నీ భర్త చేస్తే ఏం చేస్తావమ్మా? ఇప్పుడు నువ్వు అంటే ప్రెగ్నెన్సీ కోసం ఖర్చులు తగ్గించాను అంటున్నాను.
మీకు అర్థం కాలే మేడం, అతను యాక్సెప్టెడ్. మీరు ఇంకా అతను యాక్సెప్ట్ చేస్తున్నాడు ఈ అమ్మాయిని,
నేనిప్పుడు నా భర్త కోసమే కదా మేడం
అంటే అతనికి తెలిసింది.
కాకపోతే డబ్బు ఇమ్మంటున్నాడు.
వదిలిపోయింది.
అతను వద్దని అనట్లేదండి, మీకు అర్థమవుతుందా? అతను వద్దని అనట్లేదు. నువ్వు ప్రెగ్నెంట్ చేసుకో, వేరే వాళ్ళతో చేయించుకున్నావు, ఇబ్బంది ఏం లేదు నాకేమి, కానీ నాకు డబ్బు కావాలి, డబ్బు ఇస్తే నేను యాక్సెప్ట్ చేస్తా. నువ్వు ప్రెగ్నెంట్ కూడా అతని బాధ ఏంటంటే
అంతేనా అమ్మా?
అంతే అండి.
ఒక్క నిమిషం తల్లి, నాకు అర్థమైంది మీకు చెప్తాను, నాకు అర్థమైంది మీకు చెప్తాను. అతను సైకలాజికల్గా నేను గమనించింది ఏంటంటే, అతను అనే వ్యక్తి ఏమంటున్నాడంటే, నేను యాక్సెప్ట్ చేస్తాను నిన్ను, నువ్వు ఇంకా వేరే ఎక్స్వైజెడ్తో కడుపు చేయించుకున్నావు నాకు తెలుసు, కానీ నిన్ను నేను దగ్గర ఉండి చూసుకోవాలంటే ఇంకా నాకు డబ్బులు ఇయ్యి, నిన్ను యాక్సెప్ట్ చేస్తా, నిన్ను యాక్సెప్ట్ చేస్తా, పుట్టే పిల్లను కూడా యాక్సెప్ట్ చేస్తా అంటున్నాడు.
ఆహా.
ఆ విశాల హృదయం ఉన్న వ్యక్తి ఎవరో గారు.
అవును. అవును సార్. అంతే.
అది ఆమె చెప్పేది.
సో దీనికి సొల్యూషన్ ఏమంటారు
ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు ఆయన నేను కట్టం ఏమంటే, అమ్మ ఇప్పుడు నువ్వు డబ్బులు నేను ఇవ్వను అంటే ఏమంటున్నాడు ఆయన?
వదిలేస్తా అంటున్నాడు సార్. డైవర్స్ ఇచ్చేస్తా అంటున్నాడు.
ఓకే, ఇంకా మిమ్మల్ని ఆయన హరాస్మెంట్ చేస్తున్నాడా?
ఆ! అవును సార్.
డబ్బు తేవాలని హరాస్మెంట్ చేస్తున్నాడు అంటే మీరు ఇప్పుడు చెప్పండి.
అవును. డబ్బులు తీసుకురమ్మని అంటున్నాడు. లేకపోతే నన్ను హెరాస్ చేస్తున్నాడు ఫిజికల్‌గా కూడా అండ్ తిడుతున్నాడు మా పేరెంట్స్‌ని కూడా.
అయ్యో, ఇప్పుడు అతనికి ఏమైనా రిలేషన్స్ ఏమైనా ఉన్నాయమ్మా వేరే వాళ్ళతో ఏమైనా?
అంటే ఇప్పుడు మనీ తీసుకొస్తే నేను కావాలి అంట. మనీ తీసుకురాకపోతే నేనొద్దంట. మనీ తీసుకొస్తే నా ప్రెగ్నెన్సీ కూడా ఓకే అంటున్నాడు. సో, నేనిప్పుడు ఆయనతో కలిసుండాలా? లేకపోతే ఏం చేయాలి అని నాకు అర్థం గాక సొల్యూషన్ కోసం మీకు కాల్ చేశాను.
ఇప్పుడు మీకు అంటే అతనికి ఏమైనా రిలేషన్షిప్ ఏమైనా ఉన్నాయమ్మా?
ఆ! అట్లాంటివేమీ లేవండి.
అతను మంచోడే, కాకపోతే డబ్బు మనిషి, డబ్బు ఇస్తే ఏదైనా యాక్సెప్ట్ చేసేటట్టు ఉన్నాడు అతను.
అవును.
లేదంటే మిమ్మల్ని కొడుతున్నాడు, తిడుతున్నాడు, నువ్వు ప్రెగ్నెంట్ చేయించుకొచ్చినా పర్లేదు కానీ, నువ్వు కడుపుతో ఉన్నా పర్లేదు కానీ, వేరే వాళ్ళతో నువ్వు ఉన్నా పర్లేదు కానీ, నాకైతే డబ్బు కావాలి అంటున్నాడు.
అమ్మ? నీకు ఎంతవరకు కరెక్ట్ అనిపిస్తుందమ్మా నువ్వు ఇలా వేరే వాళ్ళతో కడుపు తెచ్చుకోవడం?
అవును.
ఎన్నో ఆప్షన్స్ ఉన్నాయంటే నేను ఏదో డబ్బు అంటే ఎక్స్పెన్సెస్ తక్కువ చేస్తున్నాను, నా భర్తకి ఖర్చు తగ్గిస్తున్నాను అంటున్నావు. అసలు ఏ మాత్రం కరెక్ట్ ఇది? నీకు ఒకసారి నీ మనసుకు నువ్వు క్వశ్చన్ చేసుకో. నువ్వు సొల్యూషన్ కోసం అడిగావు, నేను ఒప్పుకుంటాను, నీకు లాయర్ గారు కూడా నీకు సొల్యూషన్ ఇస్తారు. కానీ ఒక్కసారి నువ్వు ఇవన్నీ చేసే ముందు ఆలోచించావా, నేను చేసేది కరెక్టా? మరి పెద్దవాళ్ళు నన్ను నమ్మి నా భర్తని నన్ను పెళ్లి చేశారు, ఇంత మంచిగా నేను ఎలా ఉండాలి, మంచిగా నడుచుకోవాలి అనేది నీకు ఇంత మనస్సాక్షికి ఎప్పుడు అనిపించలేదా నీకు?
మేడం, ఇప్పుడు నా ప్లేస్ లో మీరుంటే ఏం చేస్తారు చెప్పండి. ఎందుకంటే ఆయన డబ్బు మనిషి. సో నన్ను ఎక్స్ట్రా డౌరీ తీసుకుని నన్ను పెళ్లి చేసుకున్నాడు. మళ్ళా ఇప్పుడు ప్రెగ్నెంట్ ఉన్నాను కాబట్టి నన్ను డబ్బులు ఇస్తే ప్రెగ్నెన్సీ కూడా యాక్సెప్ట్ చేస్తా అంటున్నాడు.
ఇప్పుడు ఐవి ఎస్ అవును తల్లి అమ్మా లత ఇంకో
మరి ఐవీఎఫ్ ఇంత డబ్బులు ఇవన్నీ పెట్టే కంటే అదేదో నేను నాకు నచ్చిన అబ్బాయి తోటి ఫ్రీగా తెచ్చుకుంటే ఆ డబ్బులు ఆయనకే మిగులుతాయి కదా, ఆయన కోసమే కదా నేను ఆలోచించింది.
అది మీకు అర్థమవుతుందా?
నేను తప్పు ఎక్కడ చేశాను?
ఇప్పుడు ఎస్ ఆమె చెప్పిన దాంట్లో ఒక రకంగా మీరు ఏకీభవించాల్సిందే. ఎలా అంటదా అంటే ఆమె ఇప్పుడు ఆ అబ్బాయి డబ్బులు ఇవ్వడు, ఐవీఎఫ్కి రూపాయి ఖర్చు పెట్టడు. ఒకవేళ నేను లక్షల లక్షలు ఐవీఎఫ్ ఫెర్టిలిటీ సెంటర్ ఖర్చు పెట్టినా కూడా ఎవరో వీర్యదాత ఉంటాడు, స్పెర్మ్ డొనర్ ఎవరో ఉంటాడు, అతను ఎవరో తెలియదు మనకి.
అవును.
అలాగే నాకు తాడు ఇతని స్పెర్మ్ కౌంట్ లేదు, ఇతనికి ఎలాగో పిల్లలు పుట్టే అవకాశం లేదు.
అండ్ ఆ డబ్బులు కూడా నీ పేరెంట్సే ఇవ్వాలి మళ్ళా.
ఎస్ డబ్బులు కూడా మా పేరెంట్సే ఇవ్వాలి. ఇంత రిస్క్ ఎందుకు నాకు? నాకు ఎవరో ఒకరు నాకు కావాల్సింది ప్రెగ్నెంట్ అవ్వాలి. ఏంటి ఇప్పుడు ఐవీఎఫ్ ద్వారా ఫెర్టిలిటీ సెంటర్ ద్వారా వెళ్ళినా కూడా ఎవరో డోనర్ది పెడతారు కదా అని చెప్పేది అది. దానికి మళ్ళీ లక్షల రూపాయలు హాస్పిటల్ చుట్టూ తిరగటం ఎందుకు? నాకు నచ్చిన వ్యక్తిని నేను ఎంజాయ్ చేస్తున్నా.
సరే, అయినా నేను చేసిన దాంట్లో తప్పేముందంటారు? ఇప్పుడు మనకి చట్టం కూడా చెప్తుంది కదా నచ్చిన వాళ్ళతో ఉండొచ్చు అని.
ఎస్ ఎస్ అదే లత,
సో that దాంట్లో నేను చేసిన తప్పేముంది?
అది ఆమె చెప్పేది అది.
అలా అని నా భర్తని వదిలేస్తా అని కూడా అనట్లే కదా.
అదే ఆమె అనేది. ఈ ఫెర్టిలిటీ సెంటర్కి వెళ్తే లక్షల లక్షలు ఖర్చు పెట్టి అది మా పేరెంట్స్ పెట్టాలి, ఆయన అయితే రూపాయి ఇవ్వడు, అదేదో నేను అన్ని రకాలుగా నాకు అయిపోతుంది అన్నట్టుగా ఆమె ఉంది. సో ఈ రకమైన తెలివితేటలు ఈరోజు ఆమెకు వచ్చినాయి.
మరి సొల్యూషన్ ఏంటంటారు?
సొల్యూషన్ అంటే ఒకటండి, ఇప్పుడు ఆమె భర్త కావాలంటుంది, ఓకేనా? ఇప్పుడు ఆమె ఏమంటుంది, నాకు నా భర్త కావాలంటుంది. భర్త ఏమన్నాడు, నువ్వు నాకు యాక్సెప్టెడే కానీ డబ్బులు కావాలంటున్నాడు. అంటే
ఇప్పుడు పిల్లలు కూడా కావాలి.
పిల్లలు కావాలి, నాకు డబ్బు కావాలి, ఇతని పాత్ర ఏమి ఉండదు అందులో, కానీ భర్తగా మాత్రం అతను కావాలి అతను చెప్పేది. ఈమె ఏమన్నా నా భర్తతో ఉంటానండి అంటుంది. ఈమె సైకలాజికల్గా కాస్త కూస్త తెలివిగానే ఉంది. అతను ఏంటంటే కమర్షియల్గా ఆలోచిస్తున్నాడు, ప్రతిదీ కూడా ఈమె యొక్క ఏదైతే ఉందో క్యాష్ చేసుకున్నాడు అతను. సో అర్థమవుతుందండి, ఫస్ట్ సారి అలా జరిగినప్పుడు అతను క్యాష్ చేసుకున్నాడు, ఇప్పుడు కూడా దొరికిందే అవకాశం ఉందని చెప్పి అతను క్యాష్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. సో తప్పంతా ఎవరిదే మనం ఆలోచించాల్సింది అతనిది ఒకటి. రెండో పాయింట్ ఏంటంటే ఇప్పుడు ఈమె ఎవరైతే ఉన్నారో, లత ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు భర్త కావాలి అనుకుంటే ఆర్సీఆర్ అనేది restitution conjugal rights petition file చేసుకోవచ్చు. సరే పుట్టే బిడ్డ తర్వాత లిజిమేటా ఎలిజిమేటా అనేది పక్కన పెడితే ఓకేనండి. సో ఇతను ఇప్పుడు ఇతను కనుక అరెస్ట్ చేస్తే, ఇతను అరెస్ట్ చేసి ఇతను కొడతాం తిడతాం అదనపు కట్నం కోసం వేధిస్తే 498 అంటే ఇప్పుడు 85 అండి బిఎన్ఎస్, అలాగే డొమెస్టిక్ వైలెన్స్ చట్టం రెండు ఒకటేలేండి, సెక్షన్ మారుతుంది.
అవును, అది కొత్త చట్టం వచ్చింది.
సో అది తర్వాత ఆ డౌరీ ప్రొహిబిషన్ యాక్ట్, ఇవి అతని పైన కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది. పోలీసు వారు విచారించి నిజమైతే అతనికి జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది. అదేంటంటే మా చెయ్యని తప్పుకి మరి జైలు శిక్ష ఏంటండి మగవాళ్ళకి అంటే మన చట్టాలు ఆ విధంగా ఉన్నాయి, దానికి మనమేం సొల్యూషన్ లేదు. లేదు ఈ అమ్మాయి భర్తతో నాకు వద్దు, ఎవరైతే ఇప్పుడున్న బాయ్ ఫ్రెండ్తో ఉంటాను అనుకుంటే ఇతనికి డైవర్స్ ఇచ్చేసి సో శుభ్రంగా అతనితో ఉండాలి. దీని సొల్యూషన్ అది ఆమె చేతిలో ఉంది. ఇప్పుడు నేనేమంటే నా అడ్వైజ్ ఏంటంటే, నాకున్న ఎక్స్పీరియన్స్తో నేను చెప్పేది ఏంటంటే, ఇలాంటి కేసుల్లో ఎలాగో భర్త పనికిరాడు నీకు అర్థమైపోయింది, అదనపు కట్నం కోసం అంటున్నాడు, డబ్బుల కోసం వేధిస్తున్నాడు, అసలేమి నిన్ను నాకు తెలిసిన అతను నిన్నేం పట్టించుకోడు. ఎందుకంటే పట్టించుకున్న వ్యక్తి హాస్పిటల్ తీసుకెళ్ళేవాడు, అన్ని చూపించేవాడు, ఆయన మందులు వాడేవాడు. దానికి సొల్యూషన్ ఉంటుంది కదా, ఆయన మందులు వాడేవాడు, ఆయన ఏదో ఏదైనా ఉంటే మార్పులు చేర్పులు జరిగితే అట్లా ఉండేది.
అవును.
సో అతనికి ఏం బాధ్యత లేదు, నాకు అర్థమవుతుంది. అతను ఎంతసేపు డబ్బే, ఈమె ఒక ఏటీఎం డబ్బు మిషన్ లాగానే అతను భావిస్తూ ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు అతని నా అడ్వైజ్ ఏంటంటే, అమ్మా నీకు మీ భర్త ఎవరైతే ఉన్నారో XYZ అతని నుంచి విడిపోయి ఇప్పుడున్న వ్యక్తి ఎవరైతే మీరు అనుకున్న వ్యక్తితో హ్యాపీగా నిరభ్యంతరంగా వివాహం చేసుకుంటే పుట్టిన పిల్లలకు కూడా తండ్రి ఎవరో తెలుస్తాడు, తల్లి తండ్రి ఒక కుటుంబం అనేది ఏర్పడుతుంది. ఇప్పుడు అలా కాకుండా ఇప్పుడు నీ భర్తతో నువ్వు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న భర్తతో నువ్వు ఉంటున్నావు, ఆ పిల్లవాడు ఇలిజిమేట్ చేయాలి అని తేడా వస్తుంది.
అమ్మ వింటున్నావా లత?
అప్పుడు సమాజానికి కూడా మీకు చెడ్డ పేరు తెచ్చిన వాళ్ళు అవుతారు.
ఆ! వింటున్నా మేడం.
అయిందేదో అయిపోయింది, ఇప్పుడు దేవుడు కరుణించాడు, అలాగ అయిపోయింది.
అవును.
ఇతనికి డైవర్స్ ఇచ్చుకొని అతనితో ఉండటం బెటర్, నా అడ్వైజ్ అయితే అది.
కానీ ఆ అమ్మాయి ఇద్దరు అంటే పిల్లలు కావాలి
ఓకే.
అది ఆమె సైకాలజీ కదా, ఇప్పుడు ఆమె సైకాలజీ అనేది మనం ఆలోచించాలి.
అతను.
ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు పుట్టిన పిల్లోడు తండ్రి ఎవరు అంటే రేపు పొద్దున ఏం చెప్పిద్దేమో సమాధానం, మీరు ఒకసారి ఆలోచించండి.
అవును.
తండ్రి ఏనని చెప్పలేడు కదా, తెలిసి తెలిసి అతను పుట్టే పిల్లోడో పిల్లగాడు ఎవరైతే ఉన్నారో పిల్ల ఇతను బాగా చూసుకున్న గ్యారంటీ లేదు కదా.
కానీ ఆ ఆలోచన ఫస్ట్ ఈ అమ్మాయికి ఉండాలి కదా ముందే.
ఎస్, అదే అదే అంటున్నా. ఇప్పుడు
ఆ అమ్మాయి అడ్వాన్స్ అయిపోయి ఇప్పుడు నాకు సొల్యూషన్ కావాలి అంటే ఇప్పుడు ఎక్కడ లేకుండా.
అంటే ఆమె అడ్వాన్స్ అంటే ఆమె ఉన్న కోణంలో ఆమె కరెక్ట్. ఎందుకంటే ఆమె పెళ్ళైన వాళ్ళందరూ చూస్తుంది, పిల్లలు లేరు, ఇతను చూస్తే భర్త మందులు వాడడు, హాస్పిటల్ జట్టు పట్టించుకోడు, ఆమెకు ఒక తల్లి కావాల్సిన ఆలోచన ఉంది, కానీ రూపాయి ఖర్చు పెట్టకూడదు, ఖర్చు పెడితే స్థామిత పెడతారా లేదని పక్కన పెడితే, ఆ సామర్థ్యం ఉందో లేదో మనకు పక్కన పెడితే ఆమెకి ఈజీ సొల్యూషన్ దొరికింది.
ఆయన ఏమి చేయకుండా పిల్లలు ఎట్లా పుడతారు మేడం?
అది ఆమె చెప్పింది. ఇప్పుడు ఐవీఎఫ్ ఆమె ఆలోచించడం ఏంటి, ఐవీఎఫ్ ద్వారా కూడా వేరే డోనరే కదా, అట్లా లెక్కేసుకున్నా వేరే, పోనీ అడాప్షన్ చేసుకున్నా కూడా ఎవరికి పుట్టిన పిల్లలో తెలియదు అంటే ఆమె చెప్పేది, ఆమె వర్షం నేను చెప్తాను, అలా కూడా వేరే కదా, అలాంటప్పుడు ఎందుకు ఇదేదో అయిపోద్ది కదా అనేది. సో ఎలాగో ఒక దీనికి అంటే ఎలాగోలాగ దీనికి ఒక సొల్యూషనో లేకపోతే కొలిక్కి రావాలి అంటే ఇప్పుడున్న నా అడ్వైజ్ చెప్తున్నా, ఎలాగో అతను కమర్షియల్ అని అర్థమైపోయింది, పెళ్లికి ముందు డబ్బులు తీసుకుని పెళ్లి చేసుకున్నాడు, అన్నీ తెలిసిన వ్యక్తి అంటే అతను కమర్షియల్ మ్యాను. సో అతని ద్వారా వదిలిచ్చేసుకుని ఇప్పుడున్న వ్యక్తిని ఎవరైతే ఉన్నారో ఆ బాయ్ ఫ్రెండ్తో వాళ్ళిద్దరూ కలిసి వివాహం చేసుకుంటే పుట్టిన పిల్లలు కూడా బాగుంటుందని నా ఉద్దేశం.
ఓకే, విన్నావు కదమ్మా లత.
ఆ! విన్నాను మేడం.
సో సొల్యూషన్ నీ పైనే డిపెండ్ అవుతుంది, నీ పైనే డిపెండ్ అయి ఉంది.
ఎస్, ఆమె పైన
సో నువ్వు నచ్చినట్టుగా ఇప్పుడు నువ్వు నీకు అతను కావాలా ఇతను కావాలంటే ఇద్దరు కావాలి అని అంటే మాత్రం అది కుదరదు, అది కుదరదు, చట్టం కూడా ఒప్పుకోదు.
అని అనొద్దు, వద్దు, బాగోదు, కుదరదు, అది కుదరదు.
కాబట్టి ఇప్పుడు డెసిషన్ అది నీ పైనే ఉంది. సో నువ్వు పిల్లల కోసం ఖర్చు తగ్గించడం కోసం నీ భర్త కోసం ఇవన్నీ ఆలోచించి నువ్వు ప్రెగ్నెన్సీ తెచ్చుకున్నావు. కానీ నువ్వు ఎవరితో అయితే ప్రెగ్నెన్సీ తెచ్చుకున్నావో మరి అతనితోనే ఉంటే నీకు రెండు కలిసి వస్తాయి. భర్త ఉంటాడు, పిల్లలు ఉంటారు, నువ్వు అన్నిట్లో సెటిల్ అయిపోయి ఉంటావు.
ఎస్ ఎస్,
సో ఇప్పుడు పనికిరాడు అని చెప్పేసి నువ్వు అంటున్నావు, భర్త కూడా ఇప్పుడు నేను ఎలాగైనా వేధిస్తున్నాడు, ఒక భర్తల బిహేవ్ చేయట్లేదు. మరి అలాంటప్పుడు నువ్వు ఇతను వదిలేసి నువ్వు ఎవరితో అయితే కడుపు తెచ్చుకున్నావు అతనితోనే నువ్వు హ్యాపీగా బతుకోవచ్చు కదా.
అది మనం ఇచ్చే సొల్యూషన్ అయితే అది.
సొల్యూషన్ అయితే లాయర్ గారు చెప్పిన సొల్యూషన్ అయితే ఇదమ్మా. మరి ఇప్పుడు ఏదైనా డెసిషన్ మేకర్ నువ్వు కాబట్టి ఇది నీపైనే ఆధారపడి ఉంటుంది.
ఎస్.
Okay.
ఓకేనా?
Thank you madam.
okay
Thank you తల్లి, నమస్తే.
Okay. Thank you. Thank you so much.
Sir, అమ్మాయిలు చాలా అడ్వాన్స్ అయిపోయారు అన్నది ఒక ఎగ్జాంపుల్ అయితే నిజంగా చాలా అనుకోవాలి.
<laughs>
ఎందుకంటే ఎవరికి వాళ్ళు ఆలోచించుకుంటున్నారు, అటు డబ్బు పోవద్దు, ఇటు కుటుంబం పరువు పోకుండా ఆర్థికంగా కూడా ఆలోచించుకుని మరి వాళ్ళు ఒక డెసిషన్స్ మేకర్స్ అయితే అయిపోతున్నారు.
అవును <laughs> అవును.
అంటే న్యాయానికి అనుకూలంగా కూడా జనాలు కూడా అలా మైండ్ సెట్
ఆమె చెప్తుంది కదా కేసుల గురించి, ఇప్పుడు నేను చెప్పాల్సిన అవసరం లేకుండా నా సుప్రీంకోర్టు చెప్పింది కదండి, నా ఇష్టం అంటుంది.
అంటుంది.
దానికి మనం ఏం సమాధానం
అదే అంటున్నా, న్యాయానికి వీళ్ళే అనుకూలంగా నడుచుకుంటున్నారు అనమాట. సో thank you అండి, thanks.